హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై 22 మంగళవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, తిథి ద్వాదశి ఉదయం 6:15 వరకు. తదుపరి త్రయోదశి తెల్లవారుజామున 4:17 వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం మృగశిర రాత్రి 7:44 వరకు. యోగం ధ్రువం సాయంత్రం 4:33 వరకు. కరణం తైతుల ఉదయం 6:15 వరకు. తదుపరి గరజి రాత్రి 5:16 వరకు. ఆ తదుపరి వణిజ తెల్లవారుజామున 4:17 వరకు. వర్జ్యం తెల్లవారుజామున 3:45 నుండి 5:16 వరకు. మరల రాత్రి 2:22 నుండి 3:53 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:13 నుండి 9:05 వరకు. మరల రాత్రి 10:59 నుండి 11:43 వరకు. అమృతకాలం ఉదయం 11:26 నుండి 12:57 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి మిథునం. సూర్యోదయం 5:38, సూర్యాస్తమయం 6:33. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.